భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు ధన్వంతరి జయంతి. ధన్వంతరి అంటే వైద్యుడు అని అర్థం. శ్రీ మహావిష్ణువు ఇరవై ఒక్క అవతారాల్లో ధన్వంతరి ఒకటి. ధన్వంతరి దేవవైద్యుడని Bhagavata పురాణం చెప్తోంది. అలాగే శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించిన రోజు కూడా ఈరోజే అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అమ్మ ఆవిర్భావం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాం. భూలోక వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో వెలసినటువంటి శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరారుతూ పద్మాసనంలో వేంచేసి సుముఖ సుకుమారమైన చేతులతో పద్మాలను అలంకారంగా ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మికి ఇవే మా నమస్కారాలు. సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వభక్తుల కోర్కెలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయి శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలయమై ఉంటాయి, దేనికి కొరత ఉండదు. ఆ జగన్మాత ఆమెను ఆరాధించిన వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైన తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లిని త్రికరణ శుద్ధిగా కొలిచేవారికి జీవితమంతా కూడా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతుంది. బ్రహ్మదేవుడి మానసపుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడై భృగు మహర్షి ఒకసారి ఆదిపరాశక్తి అనుగ్రహానికి తపస్సు చేశాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్న భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయిన ఆ తల్లిని అనేక విధాలా స్తుతించాడు. అందుకు జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహించింది. మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అన్నాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలే శక్తి స్వరూపిణివి. నీ అనుగ్రహం వల్లనే సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణివైన నీ అంశాలతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా మహాశివుని అర్ధాంగిగా వెలుగొందుతుంది. ఇక సర్వ విద్యలకు అధిదేవతగా బ్రహ్మదేవుడి ప్రియసఖిగా భాసిస్తున్నది నీలోని సరస్వతి స్వరూపమే కదా తల్లి. ఇక మూడవదైన వైభవ కళ అయినటువంటి శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించు అని అర్థించాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుతుంది అని ఆశీర్వదించింది. భృగువు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలా స్తుతించాడు. ఆ తర్వాత ఆ తల్లి అంతర్ధానమైంది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగానే తన యందలి ఐశ్వర్యకళతో శ్రీ మహాలక్ష్మిగా అవతరించింది. కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగ చిగుళ్ళ వలె ఎర్రని పెదవులు, అద్భుతమైన చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీకి ఇవే మా నమస్కారాలు. ఒకసారి నారాయణుడు ఘోర తపస్సును ఆచరించాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసలను పంపించాడు. వారు ఎన్నో రకాలుగా అభినయిస్తూ ఎంతో అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుని తపస్సు భంగం చేయటానికి ప్రయత్నించారు. నారాయణుడు ఏమాత్రం కూడా చలించకుండా తన విశ్వరూపాన్ని ప్రస ప్రదర్శించాడు. దివ్యమైన ఆ విశ్వరూప దర్శన తేజస్సుకి తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోయారు. శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్నటువంటి శ్రీ మహాలక్ష్మి ఆ స్వామిని భర్తగా పొందాలని తలచింది. ఆ స్వామినే ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. ఆ జగన్మాత తపస్సు ప్రావ ప్రభావంతో ముల్లోకాలు కంపించాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని వివాహమాడటానికి అంగీకరించాడు. భృగువు శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం ఎంతో వైభవంగా జరిపించాడు. స్వర్గలోపకు అధిపతి అయి ఇంద్రుడు ఒకసారి అధికంగా సురాపానం సేవించి వెళ్తూ ఉండగా దుర్వాస మహర్షి కనపడి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహూకరించాడు. సురాపాన ప్రభావంలో ఉన్న దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచాడు. అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఇది తెలుసుకున్న దుర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడని తలచి అతడు సర్వసంపదలు కోల్పోతాడని శపించాడు. ఆ మహర్షి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోయాడు. ఇంద్రలోకం కళావిహీనమైపోయింది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కుంది.
సర్వం పోగొట్టుకున్న మహేంద్రుడు తాను చేసిన తప్పులు తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చాడు. శ్రీమన్నారాయణుల వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. ఓ స్వామి, కరుణామయ, జగన్నాథ, జగద్రక్షక, నీకివే మా నమస్కారాలు. ఇంద్రలోకపు భోగ భాగ్యాలను అనుభవిస్తూ అప్సరసల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మరిచి దూర్వాస మహాముషి ఆ ఆగ్రహానికి లోనయ్యాను. ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను కోల్పోయాను. ఇంద్రలోకం కళావిహీనంగా తయారైంది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలా కరుణించవలసింది. జనార్దన, జగత్ప్రభు, నాకు నీవే దిక్కు. అన్యదా శరణం నాస్తి త్వమేవా శరణం మమ అని వేడుకున్నాడు. అప్పుడు దయాసాగరుడైన శ్రీమన్నారాయణుల వారు మహేంద్రుని దీనస్థితిని గ్రహించి అతడితో ఇలా అన్నాడు. ఓ ఇంద్ర, నీవు చింతింపవలదు. శ్రీ మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది. కొంతకాలం తర్వాత దేవదానవులు సముద్ర మదనంలో ఆమెను నా చెంతకు రాగలరు రా రప్పిస్తారు. అప్పుడు నీ పూర్వ వైభవం తప్పక చేరుతుంది అని అన్నాడు. దేవేంద్రుడు శ్రీమన్నారాయణుల వారికి నమస్కరించి సెలవు తీసుకొని ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకటానికి సంకల్పించారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సహకరించవలసిందిగా అర్థించారు. శ్రీమన్నారాయణుల వారు వారితో సర్పరాజైన వాసుకుని తోడుగా చేసుకొని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెప్పాడు. దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మదనాన్ని ప్రారంభించాడు. అప్పుడు సముద్ర మదనం నుంచి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవించింది. కామధేనువును వశిష్ఠ మహర్షుల వారు స్వీకరించారు. ఆ తర్వాత సముద్రం నుండి దివ్యాశ్వం అవతరించింది. దానిని బలిచక్రవర్తి స్వీకరించాడు. దేవదానవులిద్దరూ కూడా ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదించగా అందు నుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవించాయి. వాటిని మహేంద్రుడు తీసుకున్నాడు. అటు తర్వాత ఒక్కసారిగా వాతావరణం అంతా చల్లగా మారిపోయింది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తున్నది. దేవకన్యలందరూ అద్భుతంగా గానం చేయసాగారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్య తేజస్సుతో వెలిగిపోతూ శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎవరి నోట మాట రాలేదు. అప్పుడు క్షీర సముద్రరాజ తనయ శ్రీ మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేసింది. శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరించారు.
బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషించారు. ఆకాశం నుండి పూలవర్షం కురిసింది. శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన వారందరి భాగ్యం ఏమని చెప్పుదును? సర్వజీవుల హృదయాంతరాలలో అంతర్యామి స్వరూపంతో ఉంటూ సర్వజీవుల సుఖమును శుభమును చూసే నారాయణుడు సర్వజీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించే జగన్మాత శ్రీ మహాలక్ష్మిల దర్శన భాగ్యంతో అందరూ కూడా ఎంతో సంతోషించారు. ఈ విధంగా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భావం జరిగింది. ఈ రోజునే అమ్మవారి పుట్టినరోజుగా జరుపుకుంటారు. అలాగే ధన్వంతరి జయంతిగా జరుపుకుంటారు. ధన త్రయోదశిగా కూడా జరుపుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.